బాలికలు విద్యావంతులైతేనే సమాజంలో మార్పు వస్తుందని మంత్రి దామోదర్ రాజనర్సింహ అన్నారు. తోషిబా కంపెనీ ద్వారా సీఎస్ఆర్ నిధుల నుంచి కొనుగోలు చేసిన నర్సింగ్ కాలేజీకి అందజేశారు. జోగిపేట ప్రభుత్వ నర్సింగ్ కళాశాలకై ఏర్పాటు చేసిన ఈ బస్సును sangareddy జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ఓ కార్యక్రమంలో సోమవారం మంత్రి దామోదర్ రాజనర్సింహ జెండా ఊపి ప్రారంభించారు. బస్సులో విద్యార్థులతో మంత్రి దామోదర్ రాజనర్సింహ, జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు కలిసి ప్రయాణించారు. ఈ సందర్భంగా మంత్రి రాజనర్సింహ మాట్లాడుతూ, సమాజంలో మార్పు రావాలి, సమాజం ఉన్నతంగా తీర్చిదిద్దాలి, సమాజంలో ఉన్న అనేక రుగ్మతలను రూపుమాపాలంటే బాలికలు అత్యంత విద్యావంతులై ఉండాలన్నారు. నూతన బస్సును ప్రారంభించినందుకు విద్యార్థులు దామోదర్ రాజనర్సింహకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, తోషిబా కంపెనీ ప్రతినిధులు, సంబంధిత జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.